అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty second July Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూసే ముందు నిన్న జరిగిన హైదరాబాద్లో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ సక్సెస్ఫుల్గా సాగింది. వర్షాలు ఉన్నప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జనాలు భారీగా హాజరయ్యారు. సో చాలా ఫుల్ లెంత్ సెషన్ ఆనందంగా సాగింది. నిన్న గురు పూర్ణిమ సందర్భంగా కూడా కొంతమంది గురువులుగా భావించి మనల్ని సత్కరించారు. మధుసూదన్ గారు ప్రత్యేకంగా కొన్ని గిఫ్ట్లు తీసుకొచ్చి మాకు అక్కడ స్టేజ్ మీద ఆయన సత్కరించడం వాళ్ళ ప్రేమకి అభిమానానికి మమ్మల్ని పాత్రలు చేసింది. అలాగే చాలామంది కూడా వివిధ ప్రాంతాల నుంచి ప్రసాదాలు, స్వీట్లు అలా తీసుకొచ్చారు. So thank you so much మీ అందరికీ పేరు పేరున. సో నిన్న ఒకేసారి అంటే లంచ్ టైంలో అవుటర్స్ కూడా కొద్దిగా రావడం వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్కి సాగింది, డిస్టర్బెన్స్ అయింది. అక్కడ కొద్దిగా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఈ హాల్ తీసుకోవడానికి ప్రధానంగా సీటింగ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, పెద్ద ప్లాట్ఫామ్, పెద్ద స్టేజ్ ఇది. సో లైటింగ్ పరంగా చూసినా ఏ కంఫర్ట్గా పరంగా చూసినా కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పి అదే పనిగా రెగ్యులర్గా హోటల్స్తో పోలిస్తే కొద్దిగా రేట్ ఎక్కువైనా సరే మీకు కంఫర్ట్ ఇవ్వాలి అన్న ఏకైక ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం మనం. సో ఫస్ట్ టైం కొద్దిగా రిస్క్ తీసుకున్నాము, బట్ కొద్దిగా చిన్న చిన్న ట్రబుల్స్ ఉన్నాయి. బట్ నెక్స్ట్ టైం అలాంటివి రిపీట్ కాకుండా కూడా చూసుకుంటాం. మోస్ట్లీ మీరు పార్టిసిపేట్ కూడా చేసి ఉంటారు, మీలో చాలామంది వింటున్న వాళ్ళు ఎలా ఉందో కూడా కొద్దిగా కామెంట్ చేయండి. సో చాలా ఇన్ఫార్మ్డ్ సెషన్ సాగింది. ఎస్పెషల్లీ ఆర్పీ గారు చెప్పిన అనేక ఎగ్జిట్ స్ట్రాటజీస్ కూడా మార్కెట్లో అవన్నీ కూడా చాలా హెల్ప్ అయ్యాయని చెప్పి మాకు మళ్ళీ ఫీడ్బ్యాక్ కూడా మెసేజ్ రూపంలో పంపించారు. Thank you so much. ఇలాగే మీ ఆదరాభిమానాల్ని మా అందరి మీద కురిపిస్తున్నందుకు మరొక్కసారి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఏదైనా చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉంటే కొద్దిగా శిరస్సు వంచి మా ఇది చెప్పుకుంటున్నాము. తప్పు అయితే ఏదన్నా కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే మమ్మల్ని మన్నించండి. So thank you so much. ఇక ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా బలహీనంగా ఉంది. Nikkei point six percent, Kospi one point two percent, Hong Kong, Shanghai అన్నీ కూడా కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. అమెరికన్ మార్కెట్స్ నుంచి మేజర్ డెవలప్మెంట్స్ ఏంటంటే జో బైడెన్ తన twenty twenty four presidential race నుంచి తప్పుకుంటున్నట్టు అధికారికంగా ప్రకటించారు. కమలా హ్యారిస్ని డెమోక్రటిక్ నామినీ నామినీగా ఆయన నియమిస్తూ ఒక ప్రకటన కూడా చేశారు. కొద్ది రోజు నుంచి ఆయనకు ఆరోగ్యం కూడా బాగలేదు, కోవిడ్ కూడా పాజిటివ్ వచ్చింది, అండ్ డెమెన్షియా లాంటివి మర్చిపోతూ ఉండడం అవన్నీ కూడా ఆయనకి ఇబ్బందికరంగా మారుతూ వస్తున్నాయి. At the same time Trump అటువైపు చాలా స్ట్రాంగ్గా రోజు రోజుకి తన పట్టును పెంచుకుంటున్న తరుణంలో గట్టి పోటీ ఇవ్వడానికి కమలా హ్యారిస్ని ఆయన నామినేట్ చేశారు. బట్ ఇది కొద్దిగా మార్కెట్స్కి ఒక చిన్నపాటి ప్యానిక్నెస్ని క్రియేట్ చేసింది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ విజయం దాదాపుగా ఖరాబ్ ఖరారు అయిపోయిన ఇది ఇక్కడ మనం చూడవచ్చు. అండ్ దీంతో ఏషియన్ మార్కెట్స్లో వీక్నెస్. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా దాదాపు ఒక్క శాతం వరకు బలహీనత మనకు కనిపించింది. ఆయిల్ చూస్తే Brent crude eighty three dollars దగ్గర ఉంది. Gold two thousand four hundred dollars పైన ట్రేడ్ అవుతుంది. Crypto seventy thousand almost sixty eight thousand dollars దాకా బిట్ కాయిన్లో యాక్టివిటీ కనిపిస్తుంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ కొద్దిగా ఈ బిట్ కాయిన్కి వీటికి క్రిప్టో కరెన్సీస్కి ఎస్పెషల్లీ కొద్దిగా పాజిటివ్ ఉంటారు అన్న సంకేతాల నేపథ్యంలో. So as of now Asian markets నుంచి ట్రెండ్ అయితే కొద్దిగా బలహీనంగా ఉంది. మన మార్కెట్స్లో కూడా అదే పరిస్థితి ఎదురయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొన్నటి మార్కెట్స్లో వీక్నెస్ ఉంది, ఇవాళ మార్కెట్స్ ఓపెనింగ్ కూడా బలహీనంగా ఉంది. సో ఒకటి రెండు రోజులు ఇమ్యూన్గా ఉండొచ్చు, ఆరు మూడు రోజులు ఇమ్యూన్గా ఉండొచ్చు, కానీ మిగిలిన మార్కెట్స్కి భిన్నంగా మనం ప్రవర్తించడం, పరుగులు తీయడం అనేది ఇంపాసిబుల్. ఇవాళ ఎకనామిక్ సర్వే రిపోర్ట్ చేయబోతున్నారు, రేపు బడ్జెట్ కూడా ఉంది. సో చాలా జాగ్రత్తగా ఎస్పెషల్లీ ట్రేడర్స్ ఉండాలి. వైల్డ్ స్వింగ్స్, వైల్డ్ మూవ్స్ ఉన్నప్పుడు మీ మీ పొజిషన్స్ని హెడ్జ్ చేసుకోకపోతే మాత్రం <clears throat> ఇబ్బంది పడతారు. హెడ్జింగ్ అనేది అన్నిటికంటే చాలా ముఖ్యమైన విషయం. ఒకవేళ మీకు పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్ ఉన్నట్టు, అంటే నిన్న వచ్చిన వాళ్ళలో కూడా వన్ క్రోర్ పైన పోర్ట్ఫోలియో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ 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 పక్కన పక్కన కూర్చున్న నార్మల్గా కనిపించిన వాళ్ళు ఈజీగా కోటి నుంచి రెండు మూడు కోట్ల పోర్ట్ఫోలియోస్ వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు, అంటే వాళ్ళ పోర్ట్ఫోలియో వాళ్ళ దగ్గర ఉంది. సో పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్లు ఉన్నప్పుడు ఆప్షన్స్లో హెడ్జింగ్ చేయడం కానీ, ఫ్యూచర్స్లో హెడ్జింగ్ చేయడం కానీ, అలాంటి స్ట్రాటజీస్ కూడా యాక్టివ్గా ఇన్వెస్టర్గా ఉన్నప్పుడు మీరు చేసుకోవచ్చు. లేదు మాకంత రిస్క్ వద్దనుకుంటే కొద్ది క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే మీరు స్టిక్ ఆన్ అవ్వడం మంచిది. ఇవాళ రిజల్ట్స్ పరంగా ఐడిబిఐ, సుజ్లాన్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. HDFC దానికంటే ముందు ఇవాళ రిజల్ట్స్ పరంగా కూడా Coforge, Cyient, D L M, Dodla dairy, Greenlam, I D B I bank, Indian Overseas, Mahindra logistics, Poly Medicure, Zensar, Zaif commercial లాంటి కంపెనీస్ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. మేజర్గా రిలయన్స్ రిజల్ట్స్ ఇవాళ మార్కెట్స్కి ఒక దిశానిర్దేశం చేస్తుంది. ఎందుకంటే రిలయన్స్ మొన్న కూడా కొద్దిగా బలహీనత మనం చూసాము. Post market results Reliance announce చేసింది. రిలయన్స్ రిజల్ట్స్లో వీక్నెస్ మనం ఎక్స్పెక్ట్ చేసాము, స్ట్రీట్ కూడా ఎక్స్పెక్ట్ చేసింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ రెవెన్యూ రెండు శాతం మేర తగ్గింది. నెట్ ప్రాఫిట్ దాదాపు పద్దెనిమిది శాతం మేర తగ్గింది when compared with quarter on quarter పరంగా చూసినట్టయితే. ఎబిటా మార్జిన్స్ కూడా సిక్స్టీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రం పరిమితమయ్యాయి. సెవెంటీన్ పాయింట్ వన్ పర్సెంట్ దాకా స్ట్రీట్ అయితే ఎక్స్పెక్ట్ చేసింది. ఎబిటా కూడా కొద్దిగా బలహీనపడింది. On all fronts Reliance Jio, Reliance Retail ఒక్కటే కొద్దిగా గట్టెక్కిస్తే వాళ్ళ మేజర్ ఆదాయ వనరైన ఓటీసీ మాత్రం బలహీనంగా ఉంది. సో దీంతో మార్కెట్స్లో కొద్దిగా రిలయన్స్ మీద ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. విప్రో రెవెన్యూ బలహీనపడింది. నెట్ ప్రాఫిట్లో కొద్దిగా మనం అప్సైడ్ పుష్ చూసినప్పటికీ కూడా ఓవరాల్గా విప్రో వీక్నెస్ కంటిన్యూ కావచ్చు. Kotak Mahindra Bank profits net profit up eighty one percent. H D F C Bank ప్రాఫిట్స్లో కూడా and compared with quarter on quarter two percent down. Revenue one point seven percent up, EBITDA twenty two percent down, EBITDA margin almost thirteen percent దాకా పెరగడం మనం చూస్తాం. మేజర్గా HDFC బ్యాంక్ రిజల్ట్స్ వీక్గా ఉన్నాయి, రెవెన్యూ రిలయన్స్ రిజల్ట్స్ వీక్గా ఉన్నాయి. సో రెండు ప్రధానమైన క్యాప్స్, రెండు ప్రధానమైన కంపెనీస్ నిఫ్టీకి డైరెక్ట్గా మూవ్ చేసే కెపాసిటీ ఉన్న కంపెనీస్లో వీక్నెస్ అయితే ఉంది. సో గత నాలుగైదు రోజుల నుంచి మ్యూచువల్ ఫండ్స్, దేశీయ మ్యూచువల్ ఫండ్స్ స్టాక్స్లో సెల్లింగ్ అయితే చేస్తున్నాయి. కాకపోతే ఎఫ్పిఐస్ మాత్రం కొనుగోలు చేస్తుంటే మన వాళ్ళు మాత్రం ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారు. మ్యూచువల్ ఫండ్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. అండ్ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కూడా వాళ్ళ వాళ్ళ ఎన్ఏవీస్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొద్దిగా స్టాక్స్లో సెల్లింగ్ చేసి క్యాష్లో ఉంటున్నారు. బడ్జెట్ కూడా ఉంది, మేజర్ ఈవెంట్ ఉంది కాబట్టి. సో చాలా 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 ఇక్కడ మీరు యాక్టివ్గా ఉండాల్సిన సమయం అయితే ఇది. స్టాక్స్ పరంగా చూస్తేనేమో Vedanta eight thousand five hundred crores raise చేసింది క్విప్ క్విప్తో. J S W Infra, the company approved purchase of assets under construction at thirty M T P A ఒడిషాలో. ఇండస్ఇండ్ బ్యాంక్ దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల మేర డెట్స్ సెక్యూరిటీస్ జారీ ద్వారా నిధులు సమీకరించబోతోంది. And H D F C Life, the company received rectification order for tax revised at four thousand one seventy nine crores. Okay, so ఇవి ప్రధానంగా వాళ్ళ స్టాక్స్ పరంగా చూస్తే. అండ్ స్టిల్ ఏదన్నా okay okay Yes Bank standalone net profit five naught two క్రోర్స్గా నమోదైంది. When compare to the last year forty seven percent, but quarter on quarter మనం కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Patanjali ఫుడ్స్ ప్రాఫిట్స్ ఆల్మోస్ట్ మూడు రెట్ల మేర పెరిగాయి. జేఎస్డబ్ల్యూ స్టీల్ ప్రాఫిట్స్లో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ దాకా డిక్లైన్ మనం చూస్తున్నాము. జేకే సిమెంట్స్ ప్రాఫిట్లో ఒక సిక్స్టీ సెవెన్ పర్సెంట్ దాకా జంప్ కనిపించింది. జాగిల్ పిఎన్బి మెట్ లైఫ్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు, employee expense management and benefits పరంగా వాళ్ళతో సేవలు అందించడానికి. ఈఎంఎస్ దాదాపు five thirty five crores worth of ఆర్డర్స్ని back చేసింది ఉత్తరాఖండ్ గవర్నమెంట్ నుంచి. సో ఇవి స్టాక్స్ పరంగా. మేజర్గా Amazon clicks on Swiggy goes Instamart shopping. ఇక్కడ ఇన్స్టామార్ట్లో వాటా కొనుగోలు చేయడానికి అమెజాన్ ప్రయత్నాలు చేస్తుంది. అర్లీ టాక్స్ అవుతున్నాయి. ప్రీ ఐపీఓకి ముందు ప్లేస్మెంట్ చేయాలని చెప్పి స్విగ్గీ భావిస్తుంది అన్నట్టుగా కూడా ఒక ప్రధానమైన వార్త ఇక్కడ చూడవచ్చు. Job creation other booster shots likely for fitter economy. Early birds report muted profit growth for April June. So ఈ క్వార్టర్స్ సెవెన్ క్వార్టర్స్తో పోలిస్తే గత సెవెన్ క్వార్టర్స్తో ఇక్కడ కొద్దిగా బలహీనమైన రిజల్ట్స్ ఇక్కడ అనౌన్స్ అవుతున్నాయి అన్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. సో ఇవి మేజర్గా ఫస్ట్ పేజ్లో. స్పెసిఫిక్గా Nifty may consolidate twenty four thousand two hundred twenty four thousand eight hundred range. Nifty పై పైన ఉండొచ్చు కానీ most of the stocks mid and small క్యాప్స్లో గత మూడు రోజుల నుంచి సెల్లింగ్ అయితే చూస్తున్నాం. ఆ సెల్లింగ్ కంటిన్యూ కూడా కావచ్చు. సో మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో ఏవైతే ఎక్స్పెన్సివ్ వాల్యుయేషన్స్లో ఉన్నాయో, ఏవైతే అహెడ్ ఆఫ్ ఇట్స్ వాల్యుయేషన్స్ పెరిగాయో, ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగాయో వాటిలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం మంచిది. మళ్ళీ అవసరమైతే మీరు అదే స్టాక్లో ఉండాలి ఖచ్చితంగా నేను అనుకున్నప్పుడు మళ్ళీ ఇక్కడ హయ్యర్ లెవెల్స్ దగ్గర అమ్ముకొని మళ్ళీ లోయర్ లెవెల్స్ దగ్గర కొనుక్కునే అవకాశం కూడా మీకు ఉంటుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తం ఎందుకు పదే పదే ఈ పదం వాడుతున్నామంటే, సో అన్ని పాజిటివ్ ఫ్యాక్టర్స్ కనిపించినప్పటికీ కూడా ఏదో ఒక మూల మనకు భయం అయితే ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉండే ఎఫెక్ట్ ఏమన్నా మన మీద పడుతుందేమో అన్న ఒక ఉద్దేశం నేపథ్యంలో Anand Rathi, N B C C, N L C, N H P C, B E M L, I R B, RailTel మీద బట్ కరెక్షన్ అవుతున్నాయి. ఇవి లాంగ్ టర్మ్ కోసం బెనిఫిట్, లాంగ్ టర్మ్లో పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది. వీటిని కొద్దిగా కరెక్షన్స్లో ఇంకా ఏదైనా ల్యాపప్ చేసుకోవచ్చేమో, తీసుకోవచ్చేమో అని చెప్పి ఆనంద్ రాఠీ భావిస్తోంది. And Sharekhan, investor should consider booking profits in mid and small caps where they have decent run on their investments. Adani ports అని సెల్ చేయాలి, చంబల్ ఫర్టిలైజర్స్ని సెల్ చేయాలి, హిందాల్కో సెల్ చేయాలి అని చెప్పి సెల్ రికమెండేషన్ చేస్తూ ఎస్బీఐ లైఫ్ని బై చేయొచ్చు with stop loss of fifteen ninety three and target of sixteen ninety five. టైటాన్ని by చేయొచ్చు with stop loss of three one two zero and target of three three six zero అని చెప్పి ఇక్కడ షేర్ ఖాన్ రికమెండేషన్స్. ఇక మిగిలిన వాళ్ళది కూడా ఇక్కడ మీరు ఉన్నాయి, పాస్ చేసుకుని ఒకసారి చదువుకోవచ్చు. And H D F C bank results when compared to last year మనం కంపేర్ చేయలేము, but quarter and quarter results పరంగా చూస్తేనేమో కొద్దిగా వీక్నెస్ అయితే ఉంది. HDFC విలీనం తర్వాత ఫుల్ లెంత్లో వచ్చిన రిజల్ట్స్గా దీన్ని ఇక్కడ మనం భావించవచ్చు. H D F C bank C E O expresses concern over deposits in Q one. Q వన్లో డిపాజిట్స్ అంత గొప్పగా లేవు, లిక్విడిటీ ఇష్యూస్ ఉన్నాయి అన్నది కూడా మనకి ఇక్కడ ఒక సంకేతం. F P Is go big and capital goods, consumer discretionary firms అదొకటి. అండ్ IT reset అయిపోయింది మెల్లగా. క్యూ వన్లో క్యూ వన్ ఎర్నింగ్స్ బట్టి చూస్తే రీష్ గ్రీన్ షూట్స్ ఉన్నాయంటే మెల్లిమెల్లిగా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది. బిఎఫ్ఎస్ఐ అమెరికన్ మార్కెట్స్ నుంచి కొద్దిగా బిజినెస్ వస్తుంది అని చెప్పి పెద్ద కంపెనీస్ ప్రముఖులంతా కూడా చెప్తున్నారు.
Mutual funds cut equity buys in July with budget in focus. ఇంతకుముందు మాట్లాడుకున్నాం. Aadhaar housing finance twenty percent మేర వృద్ధిని నమోదు చేసి హౌసింగ్ ఫర్ ఆల్ పుష్లో భాగంగా వీళ్ళు మెల్లిగా తన గ్రోత్ని తను కంటిన్యూ చేస్తుంది. హిందాల్కో ఆటో పార్ట్స్ బిజినెస్ విషయంలో కూడా చాలా స్ట్రాంగ్ మూవ్ తీసుకుని అల్యూమినియం డౌన్ స్ట్రీమ్ బిజినెస్ని మరింతగా పట్టు సాధించుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. ఒక రికమెండేషన్లో భాగంగా ఈటీ ప్రైమ్లో ఇచ్చే ఇది స్టార్ సిమెంట్ రికమెండేషన్ ఇస్తున్నారు. రెవెన్యూ పరంగా two thousand nine ten crores ఉంది. ట్వంటీ ఫోర్ నా ట్వంటీ ఫైవ్ నాటికి three thousand three fifty eight, twenty six నాటికి three thousand nine thirty four crores of revenue. E P S ఇప్పుడు ఏడు రూపాయల ముప్పై పైసలు ఉన్న ఈపీఎస్ నెక్స్ట్ ఇయర్కి నైన్ ఫార్టీ వన్, ఆ పై సంవత్సరానికి పదకొండు రూపాయల దాకా ఈపీఎస్ ఉండవచ్చు అని చెప్పి అంచనా అయితే కడుతున్నారు. Most of the broking companies అన్నీ కూడా టూ సెవెంటీ దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నారు ఈ స్టాక్. ఇవి కాకుండా Aadhaar housing finance, H D F C life, coal India, Sansera, H C L tech, ఎల్ఎన్టీకి buy rating ఇస్తూ ఇవి టార్గెట్ ప్రైజ్లు. బజాజ్ ఆటో సెల్ రికమెండేషన్ ఇస్తున్నారు. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో C E Os bet on jobs, reforms, capex theme for budget. ఇక్కడ జాబ్స్ రిఫార్మ్స్ అనేది మెయిన్ ఇష్యూగా యాజ్ ఆఫ్ నో అయితే మారుతుంది. Early bird net profit growth slowest in seven quarters. ఇంతకుముందు అదే అంశాన్ని కూడా మనం మాట్లాడుకున్నాం. ఎఫ్ఎంసీజీలో కొద్దిగా గ్రీన్ షూట్స్ కనిపిస్తున్నాయి, పాజిటివిటీ కనిపిస్తుంది ఎఫ్ఎంసీజీ సెక్టార్లో. మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్టర్స్ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారు అన్నది కూడా ఒక సంకేతం. రిలయన్స్ రిజల్ట్స్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం నిన్న కూడా. Kotak మహీంద్రా బ్యాంక్ ప్రాఫిట్ దాదాపు డెబ్బై తొమ్మిది శాతం మేర పెరిగింది. ఓకే, దీనికి ప్రధానమైన కారణం gains from disinvestment. Seventy percent stake Kotak general ఇన్సూరెన్స్లో వచ్చిన దాన్ని ఆ డబ్బులు ఇక్కడ రావడం వల్ల ప్రాఫిట్స్లో అంత జంప్ ఒకేసారి కనిపించింది. నిఫా వైరస్ డెత్ ఒకటి కేరళలో సంభవించింది. జికా వైరస్కి సంబంధించిన కేసులు కూడా మహారాష్ట్రలో రిపోర్ట్ అవుతున్నాయి. దోమల విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి. మొన్న చికెన్ గున్యా బారిన పడిన తర్వాత బాడీ పెయిన్స్ అంటే ఎలా ఉంటాయి, సో చికెన్ గున్యా ఎఫెక్ట్ ఎంత స్థాయిలో ఉంటుంది, ఎంత తీవ్రంగా భరించాలి అని చెప్పి అర్థమవుతోంది. సో నిన్న కాన్ఫరెన్స్లో అంతసేపు నిల్చున్నప్పుడు కూడా అర్థమైంది ఎంత సిచ్యుయేషన్ ఉండాలో. మీరు, పిల్లలు, వృద్ధులు ఎస్పెషల్లీ దోమల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి జస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం చూస్తే తెలుస్తుంది. సో ఇది major news. Thank you so much.